హాయ్ అందరికీ, నేను ఈరోజు Mansarover Fashion నుంచి మాట్లాడుతున్నాను. నేను ఈరోజు పండగలకు అయితే ఫెస్టివల్లకు ఇప్పుడు మనం వచ్చేటి మన తెలుగువారి పండగలు అన్నమాట. సంక్రాంతి కానివ్వండి, ప్రతి ఒక్క పండగలకు ఇప్పుడు నేను తీసుకొచ్చాను న్యూ కలెక్షన్ అన్నమాట. అవి కూడా ఎలాంటివి అంటే పట్టు చీరలో తీసుకొచ్చాను. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా డిజైన్స్ చూడండి, చాలా డిజైన్స్ చాలా కలర్స్ ఉన్నాయన్నమాట. చూస్తున్నారుగా, మీకైతే ఒకటి తర్వాత ఒకటి మేము చూపిస్తూ ఉంటాను. చూడండి శారీ చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. డిజైన్తో కానివ్వండి, డిజైన్ చూడండి, క్లాత్ చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. ఇందులో చూడండి బోర్డర్ చూడండి, చాలా హెవీగా రిచ్గా ఉంటుంది, బిగ్ బోర్డర్ అన్నమాట. చాలా మంది ఇలానే అడుగుతూ ఉంటారు కాబట్టి మేమైతే ఇలానే తీసుకొచ్చాము. చూడండి బోర్డర్ కూడా చాలా బాగుంటుంది. ఇందులోనే పళ్ళు వచ్చేసి చాలా హెవీగా ఉంటుంది అన్నమాట. చూడండి చాలా రిచ్గా హెవీగా ఉంటుంది పళ్ళు కూడా వచ్చేసి. శారీ కట్ వచ్చేసి కూడా మొత్తం 630 ఉంటుంది అన్నమాట. చూడండి శారీ లుక్ కానివ్వండి, శారీ కాంబినేషన్ చూడండి, కలర్ కాంబినేషన్ కానివ్వండి, బోర్డర్ వచ్చేసి శారీ కలర్ మొత్తం వచ్చేసి మెహందీ కలర్లో ఉంటుంది. బోర్డర్ వచ్చేసి మెరూన్ కలర్లో చూడండి. బ్లౌజ్ కూడా వచ్చేసి చాలా ఉంటుంది. ఇందులో డిజైన్స్ వచ్చేసి చూడండి, డిజైన్స్ వచ్చేసి 6 కలర్స్ ఉంటాయి అన్నమాట ఇందులో. చూడండి మీరైతే ప్రతి ఒక్కటి చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇక్కడికి వచ్చేసి న్యూ కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. మరో కలర్ మరో డిజైన్ వచ్చేసి చూడండి, చాలా అంటే బాగుంటుంది. పర్పల్ కలర్ లో మెరూన్ బోర్డర్ తోనైతే నేను తీసుకొచ్చాను. ఇందులో కూడా చాలా బాగుంటుంది. బోర్డర్ చూడండి చాలా యూనిక్ గా ఉంటుంది, డిజైన్ కూడా చాలా ఉంటుంది. ఇందులో కూడా కలర్స్ వచ్చేసి 5 కలర్స్ అన్నమాట. 5 కలర్స్ వచ్చేసి ఉన్నాయి చూడండి, చాలా అంటే బాగుంటాయి. చూస్తున్నారు కదా మీరైతే, మీకు చూసింది చూసినట్టు మీకు తీసుకెళ్ళాలి అనుకునే వాళ్ళు మాత్రం ప్రతి ఒక్కరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలానే వీటి ప్రైస్ కూడా వచ్చి చెప్తాను నేను. ఇందులో వచ్చేసి ఇంకో డిజైన్ వచ్చేసి చూడండి, వేరే డిజైన్ వచ్చేసి చూడండి, చిన్న డిజైన్ తోటి వస్తుంది పూలతోటి. కలర్ కూడా కాంబినేషన్ చాలా బాగుంటుంది. చూడండి బోర్డర్ కూడా చాలా బిగ్ గా ఉంటుంది అన్నమాట. ఇందులో కూడా కలర్స్ వచ్చేసి 6 కలర్స్ ఉంటాయి. చూడండి మెహందీ కలర్ కానివ్వండి, రామా కానివ్వండి, కలర్ కాంబినేషన్ కానివ్వండి, చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. కావాలి అనుకునే వాళ్ళు చూసింది చూసినట్టు తీసుకోవాలి, మేము షాప్ పెట్టుకోవాలి అనుకునే వాళ్ళు మాత్రం ఈ వీడియోని అయితే చూడండి తప్పకుండా. చూడండి ఇంకో డిజైన్ వచ్చేసి చూడండి, వేరే డిజైన్ వచ్చేసి కొద్దిగా పెద్దగా ఉంటుంది డిజైన్ కూడా. చూడండి బిగ్ బోర్డర్ తో వస్తుంది, కలర్ కాంబినేషన్ కూడా బాగుంటది. ఇందులో కూడా 6 కలర్స్ ఉంటాయి అన్నమాట. చూస్తున్నారు కదా మీరైతే. మీరు రావాలి అనుకునే వాళ్ళు, శారీస్ కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కంపల్సరీ కాంటాక్ట్ కండి. ఇంకోటి వచ్చేసి ఇక్కడ వెరైటీగా ఉంటాయి, బనారస్ సిల్క్ లో కూడా ఉంటాయి అన్నమాట. చూస్తున్నారు కదా కలర్ కాంబినేషన్లు కానివ్వండి, చాలా అంటే చాలా కలెక్షన్స్ ఉన్నాయి. న్యూ కలెక్షన్ అయితే మేము తీసుకొచ్చాను. మీకు మాత్రం ఇక్కడ వచ్చేసి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మన Mansarovar Fashion ని తప్పకుండా విజిట్ చేయండి అన్నమాట. మీరు రావాలి, మీ షాప్ గ్రోత్ కావాలి, మేము చిన్న అంటే అమౌంట్ కొద్దిగా ఉన్నా కూడా మీ షాప్ గ్రోత్ చేసుకోవాలంటే మినిమం 10,000తోనే మీరు షాప్ గ్రోత్ చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ వచ్చేసి సిఓడి అవైలబుల్గా ఉంది, క్యాష్ ఆన్ డెలివరీ కూడా అవైలబుల్గా ఉంది. మీరు ఇక్కడికి రావాలన్నా కూడా సారా దర్వాజాకు రావచ్చు అన్నమాట. మేము ఇక్కడ వస్తే మా స్టాఫ్స్ మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటారన్నమాట. మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. మా ద్వారా మేము ప్రతి ఒక్క కలెక్షన్ కానీ మీకు నచ్చినట్టే చూపిస్తాము, మీకు కావాల్సినవి తీసుకొస్తాము. కాబట్టి వీటి ప్రైస్ వచ్చేసి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 500, 600 నుండి స్టార్ట్ ఉన్నాయన్నమాట. మీకు కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కంపల్సరీ కాంటాక్ట్ కాండి, మెసేజ్ చేయండి. అలానే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మళ్ళీ మీ ముందుకు వస్తాను. అందరికీ బాయ్.